ありがとうごい என்னை సేమ్ రికార్డింగ్ ఇంకోటి పక్కన ఉన్నట్టు విశాఖ ఇచ్చి అమ్మడమే మా హక్కు అది ఆ హ్యాండిల్లో పెట్టి అది నెల్ల లక్షల్లో తీరుస్తుంది కదా దాంతో వచ్చింది పవన్ కళ్యాణ్ గారు ఏంటది ఆ మార్పింగ్ చేసి రాత్రి రైసీపీ సోషల్ మీడియా అప్పుడప్పుడు పెట్టాం కదా రెసిపీ కనుకున్నారో கொடுக்கிறதாக தான் அதாவது ராமாயணத்தை சொற்பொழிவு பண்றதுக்கு நான் வந்து அந்த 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 அந்த

జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన ఆయనతో పాటు ఉన్నటువంటి కేడర్ కానీ లేదంటే సోషల్ మీడియాని కానీ మొత్తం అందరికీ క్రిమినల్ ఐడియాలజీ నేర్పారు ఆ క్రిమినల్ ఐడియాలజీ ఇప్పుడు కూడా ఇంప్లిమెంట్ చేయాలని వాళ్ళ ఆలోచన దాంట్లో భాగం పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఉండాలని అది ప్రైవేటీకరణకి అనౌన్స్ చేసినప్పటి నుంచి పోరాడుతూ ఉన్నారు దాంట్లో భాగంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఆయన నిరసనకు నిబద్ధతగా ఆ ప్లే కార్డు పట్టుకున్నారు దాన్ని వైసీపీ సోషల్ మీడియా వాళ్ళందరూ కలిసి నిన్న ఫోటోను మార్పింగ్ చేసి విశాఖ ఉక్కు అమ్మడానికి మాకు హక్కు అన్నట్లుగా విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు అమ్మడమే మా హక్కు అనేటువంటిది ఫోటో మార్పింగ్ చేసి పెట్టారు అంటే అతను పవన్ కళ్యాణ్ గారు ఎవరు ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి గారు ఒక పార్టీకి అధ్యక్షులు తన్ని ఫోటో మార్పింగ్ చేసి పెట్టడం అంటే తన తాలూకా పరువు ప్రతిష్టలు తన తాలూకు గౌరవం తన వ్యక్తిత్వాన్ని పెంచపరచడం అన్నట్లు భావించాలి లేదా దాన్ని వారిని పూర్తిగా హననం చేసినట్లు ఐ మీన్ మీకు అది తెలుసు దురుద్ద స్ఫూర్తిగా కావాలని ఆయన అగారూపాలు చేయాలని ప్రజల్లో అప్రతిష్టపాలు చేయాలని అట్లా మార్పింగ్ చేశారు ఈ మార్పింగ్ చేయటాన్ని తప్పుపడుతున్నాం పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో ఉండాలనేటువంటిదే నా ఆలోచన అందుకనే జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ఉక్కు పరి పరిశ్రమను ప్రైవేటీకరణ అని చెప్పిన వెంటనే వారం రోజుల్లోనే మొట్టమొదటి స్పందించినటువంటిది పొలిటికల్ పార్టీ జనసేన మొట్టమొదటిగా కేంద్ర పెద్దలతో కలిసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఫిబ్రవరి ఏడు తేదీల్లో రెండు వేల ఇరవై ఒకటి దాని తర్వాత కబుర్లు చెప్పి వాళ్ళు వేరు పనిచేసి వాళ్ళు వేరు కానీ నిబద్ధతతో ఎట్టి పరిస్థితుల్లో నిర్వాసితులకి న్యాయం జరగాలి ఉక్కు ఉద్యోగులకి న్యాయం జరగాలి ఈ ప్రాంతంలో విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రభుత్వ రంగంలో కొనసాగలని ఉద్దేశంతో నిబద్ధతో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముఖద్వారం వద్ద దాదాపు రెండు మూడు లక్షల జనాభాతో ముఖ్యంగా విశాఖపట్నం నిర్వాసితులు ఎవరైతే భూములు ఇచ్చారో స్టీల్ ప్లాంట్ నిర్మాణం వాళ్ళతో కలిసి విశాఖపట్నం ఉక్కు ఉద్యోగులు స్టీల్ ప్లాంట్ తర ఉక్కు ఉద్యోగులు వారి కుటుంబాలు తర్వాత మా జనసేన పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి శ్రేణులు అందరూ కలిపి ప్రధాన గేటు దగ్గర మేము నిరసన తెలియజేసి అక్కడ కూడా పట్టుకున్నారు ఈ ప్లే కార్డు విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అది పట్టుకుంటే దాన్ని ఈరోజు మార్పింగ్ మీకు చేయడానికి మీకు బుద్ధి ఏంటి మీకు అంటే జగన్మోహన్ రెడ్డికి మీకు పద్ నూట యాభై ఒక నుంచి పదకొండు సీట్లకి ప్రజలు మిమ్మల్ని దించేసినా ఇంకా బుద్ధి రావట్లేదా ఇంకా గుర్తు రావట్లేదా ఇంకా క్రిమినల్ మెంటల్ ఎన్నాల కొనసాగిస్తారు ఇంకొక రోజు పన్నెండో నెల ఏడవ తేదీన డిసెంబర్ ఇరవై ఒకటి బా పవన్ కళ్యాణ్ గారు మంగళగిరిలో మా పార్టీ కార్యాలయంలో మా జనసేన పార్టీ శ్రేణులతో పాటు ఉక్కు నిర్వాసిత సంఘ నాయకులు అండ్ కార్మిక సంఘాల నాయకులు అందరితో కలిపి పన్నెండు గంటలు నిరార చేశారు ఆ నిరార దీక్షలో ఈ ప్లాంక్ పట్టుకున్నారు ఈ ప్లే కార్డు పట్టుకున్నారు విశాఖ ఉక్కు ఆంధ్రులు హక్కు అది నిబద్ధత ఖచ్చితంగా నేను పో పోరాడుతున్నాను దాన్ని విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నదాన్ని ఫోటో మార్పింగ్ ద్వారా విశాఖ ఉక్కు అమ్మడమే మా హక్కు అని పవన్ కళ్యాణ్ అన్నట్లు మార్పిడి చేశారు దీన్ని మేము ఖండిస్తున్నాం దీనిపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి గాజువాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం ఇప్పుడే దీనికి అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ సౌత్ డివిజన్ వారు కూడా వారి పేరుని ఇచ్చాం దీనిపైన చర్యలు ఇమీడియట్గా చెప్పట్టి ఎవరైతే వైసీపీ సోషల్ మీడియాలో మిస్టర్ రామ్ అనే పేరు మీద వచ్చింది రామ్ వైసీపీ నైంటీ ఫైవ్ అనేది దానివర అన్ని ఎవిడెన్స్తో ఎవరైతే ట్విట్టర్లో పోస్ట్ చేశారో నిన్న రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాలకి పద్దెనిమిదో తేదీ మార్చ్ ఇరవై ఐదు రాత్రి పది నలభై ఆరు నిమిషాలకి ఆ ఫోటో మార్పింగ్ చేసి ట్విట్టర్లో ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు వైసీపీ సోషల్ మీడియా వారు దాన్ని మేము క్లియర్గా వారికి చూపించాం ఎవిడెన్స్ ఇచ్చాం మేము ఇలాంటివి క్రిమినల్ చర్య పాల్పడడం ఇది ఇప్పటికైనా మానకపోతే మీకు చట్టం పని దాని పని అది చేస్తుంది మీరు ఇప్పటికే మీ నాయకులు జైలు గూడు లెక్కెడుతున్నారు జైలు వాసులు కొడుతున్నారు చెప్పబోతుంటున్నా ఉన్నారు మీరు కూడా ఇక్కడ తినాలేమో మరి చివరిగా అంతిమంగా ఎలాంటివి ఆపపోతే జగన్మోహన్ రెడ్డి లోన్కి వెళ్ళాలేమో వరకు ఇలాంటి ఆగవేమో అనుకుంటాము ఆయన కూడా వెళ్ళే రోజుల దగ్గర ఉంటాయేమో ఇలాంటివి చేస్తాయి అందుకని దీనిపైన సత్రమే విసారించి తగు చర్యలు చెప్పటాన్ని మేము చెప్పాం ఏసీపీ గారికి అండ్ స్టేషనర్స్ ఆఫీసర్ కూడా కంప్లైంట్ ఇచ్చాం వాళ్ళు వేగవంతం చేస్తామని చెప్పి చెప్పారు ఇది మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఆఫీస్ నుంచి కూడా దీనిపైన కంప్లైంట్ రేజ్ చేస్తున్నారు వారు కూడా చూస్తారు థ్యాంక్ యూ ఆంధ్రుల లక్ అని చెప్పి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన వెంటనే మొట్టమొదటగా స్పందించినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొనందల పవన్ కళ్యాణ్ గారు మరి వెంటనే ఆయన ఢిల్లీ వెళ్ళి ఫైనాన్స్ మినిస్టర్ గారిని ప్రధానమంత్రి గారిని హోమ్ మినిస్టర్ గారిని కూడా కలిసి విశాఖ ఉక్ అనేది ఇది త్యాగాలతో వచ్చిన కర్మాగారం చాలామంది బలిదానాలు ఉన్నాయి ఇందులో అలాగే నిర్వాసితులు సుమారు పదహారు వేల మంది నిర్వాసితులు ఈ కర్మాగారం కోసం త్యాగాలు చేశారు కాబట్టి ఈ త్యాగాలతో వచ్చినటువంటి కర్మాగారాన్ని నిలబెట్టాలని చెప్పి మొట్టమొదటిగా స్పందించిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అలాగే లక్షలాది మందితో విశాఖపట్నం మరి స్టీల్ ప్లాంట్ బౌండరీలోనే లక్షలాది మందితో సమావేశం ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తిన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఎందుకు ఈ సెంటిమెంట్ని కాపాడాలని చెప్పేసి మొట్టమొదటి మరి నివేదించిన వ్యక్తి కూడా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇవాళ సోషల్ మీడియా విభాగం వారు ఏంటంటే మొట్టమొదటి నుంచి కూడా అలవాటాలకి వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని ఎదరు వాళ్ళ మీద తొయ్యడం వాళ్ళు లేనిపోని ప్రచారం చేసి కించపరిచే విధంగా ఈ రకంగా విశాఖ ఉక్కుని అమ్మడమే మా జ్యయమైనట్టుగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఒక లేవు కార్డు పెట్టి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు దాని మీద ఇవాళ మనం గాజువాక పోలీస్ స్టేషన్లో స్టేషన్ హౌస్ ఆఫీస్ దగ్గర జనసేన పార్టీగా కోన తాతారా గారి నాయకత్వంలో మరి గడసాల అప్పారావు గారు కానీ కార్పొరేటర్ దల్లి గోవందరెడ్డి గారు కానీ మేమంతా కూడా వచ్చి ఈరోజు ఒక కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది ఎందుకంటే ఇది అరాచకంగా వాళ్ళు మొట్టమొదటి నుంచి కూడా విశాఖ ఉక్కుని అమ్మాలన్నటువంటి ప్రయత్నం చేసిన వారు జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఆయన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం పర్యటనకు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘ నాయకులతోటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి భూములు మేము అమ్ముతాం అమ్మి రియల్ ఎస్టేట్ చేస్తామని చెప్పినప్పుడే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ తిరగబడంతో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది ఐదు సంవత్సరాలు వారి పరిపాలన చేసేటప్పుడు ఏ రోజు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఏ రకమైనటువంటి సహాయకారం చేయలేదు ఇవాళ కూటం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పి ఎన్నికల్లో ఏదైతే నినాదించిందో ఆ రకంగానే సుమారు పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అంటే మొత్తం ఒకసారి ఆలోచన చేసేటప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం కేవలం నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తే ఇవాళ కంపెనీని నిలబెట్టడం కోసం ఈ కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి తాలూకా విజ్ఞప్తి కానివ్వండి లేదా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి లేదా ప్రధానమంత్రి గారిని కూడా చేసి ఇవాళ ఈ కర్మాగారాన్ని కాపాడడం కోసం అని చెప్పి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది ఇంకా అనేకమైనటువంటి చర్యలు చేపడుతున్నారు ఎందుకంటే కర్మాగారాన్ని రివైవల్ చేయాలా ఈ కర్మాగారం అనేది సెంటిమెంట్ ఉంది ఇక్కడ ఈ సెంటిమెంట్ కర్మాగారాన్ని కాపాడాలని చెప్పేసి కూడా మొట్టమొదటి నుంచి కూడా జనసేన పార్టీ ప్రయత్నం చేస్తూనే ఉంది ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తుంది అందుకు కార్మికుల పక్షాన నిర్వాసితుల పక్షాన ఆంధ్ర ప్రజల పక్షాన కూడా పోరాటం ఇప్పుడు కూడా కొనసాగిస్తుందని చెప్పి జనసేన పార్టీగా తెలియజేస్తూ ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళ మీద సరి చే చర్యలు చేపట్టాలి ఇప్పటికే చాలా మంది కోసానికి కృష్ణమూర్హులు లేట వాళ్ళందరూ కూడా ఇవాళ జైల్లో ఉన్నారు ఇంకా భవిష్యత్తులో ఎవరైతే ఇవాళ ఈ కార్యక్రమం చేశారో వాళ్ళని కూడా ఖచ్చితంగా తీసుకో యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా గాజువాక పోలీసు వారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం వెంటనే చర్యలు చేపట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం